శ్రీమాత్రే నమః. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో Mouni Amavasya, అదే అండి Chollangi amavasya ఎప్పుడు వచ్చింది, ఈ రోజున చేయాల్సిన విధి విధానాలేమిటి, మనం చేయాల్సిన పూజ అనేది ఎప్పుడు పాటించాలి అనే ఎన్నో రకాల విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. సకల ధర్మబద్ధమైన కోరికలను నెరవేర్చి మనకుండే దోషాలను తొలగించే ఈ మౌని అమావాస్యనే Chollangi amavasya అని కూడా అంటారు. ఇది పుష్యమాసంలో చివరి రోజు అయిన పుష్య అమావాస్య నాడు వస్తుంది. ఈ రోజున పగటిపూట అంతా కూడా మౌనంగా ఉండి చీకటిని, కామక్రోధాలను జయించమని తెలిపేదే ఈ అమావాస్య. ఇది మహాశివరాత్రికి ముందు వచ్చే ఆఖరి అమావాస్య. రవిచంద్రులు మకర రాశిలో కలయిక వలన ఏర్పడేదే ఈ Mouni Amavasya. ఈ అమావాస్యకు దీపావళి అమావాస్య కంటే కూడా శక్తి అనేది చాలా ఎక్కువ. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో Mouni Amavasya ఎప్పుడు వచ్చిందంటే హేమంత ఋతువు పుష్యమాసం అమావాస్య తిథి జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు మంగళవారం రాత్రి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి జనవరి ఇరవై తొమ్మిది బుధవారం రోజు సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది. సూర్యోదయం నుండి అస్తమయం తర్వాత వరకు కూడా బుధవారం రోజు అనగా జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖే అమావాస్య తిథి ఉంది కాబట్టి ఈ రోజుని మనం అమావాస్య స్నానాలు కానీ పూజలు కానీ నిర్వహించుకోవాలి. ఈ రోజున గంగానదిలో ఉన్న నీరంతా కూడా అమృతంలా మారుతుందని చెప్తారు. అందుకే ఈరోజు చేసే నదీ స్నానాలకు కానీ సముద్ర స్నానాలకు కానీ అంత విశిష్టత అనేది ఉంది. ఇవి అందుబాటులో లేని వాళ్ళైతే స్నానం చేసే నీటిలో కాస్త గంగాజలాన్ని కలుపుకొని నదులన్నింటినీ కూడా స్మరించుకుంటూ స్నానాన్ని ఆచరించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి కృష్ణా తుంగభద్రే చ గౌతమి జలేస్మిన్ సన్నిధింకురు అని అనుకుంటూ స్నానాన్ని ఆచరించాలి. ఇదంతా మాకు రాదు అని అనుకునే వాళ్ళైతే గంగా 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 అంటూ మూడుసార్లు అనుకుంటూ స్నానాన్ని ఆచరించాలి. ఈ రోజున ఈ విధంగా స్నానాన్ని ఆచరించడం వలన సకల దోషాలు తొలగుతాయని ప్రతీతి. స్నానమయ్యాక ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాలను వెలిగించి ఆలయం చుట్టూ కూడా ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ భగవంతుణ్ణి దర్శించుకుని ఆరాధించుకున్నట్లయితే మనం ఏ నక్షత్రంలో ఏ రాశిలో పుట్టినా, మనకి డేట్ ఆఫ్ బర్త్ తెలిసినా తెలియకున్నా సరే మన జాతకములో ఉండే దోషాలన్నీ కూడా తప్పకుండా తొలగుతాయని శాస్త్రవచనం. అలాగే పశుపక్షాదులకు ఆహారాన్ని అందిస్తే ఆ మహాలక్ష్మీదేవి సంతసించి మన ఇంట కొలువై ఉంటుంది. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదలడం కూడా ఎంతో ముఖ్యమైన పని అని పురాణవచనం. ఈ రోజున వీలైనంత వరకు కూడా మౌనాన్ని వహించి కేవలం భగవద్ధ్యానం మాత్రం చేసుకుంటూ గడపాలి. ఈ Mouni Amavasya అనేది పాటించడం ద్వారా పితృదోషాలు, వంశపారంపర్య దోషాలు ఏమైనా ఉంటే, అలాగే జాతక దోషాలు లాంటివి ఉంటే వాటి నుండి మనకు ఉపశమనం అనేది కలుగుతుంది. ఈ రోజున ముఖ్యంగా ఆ శ్రీ మహావిష్ణువుని లక్ష్మీ సమేతంగా పూజించాలి. అలాగే ఆ సూర్యభగవాన్ని కూడా పూజిస్తే చాలా మంచిది. ఈరోజు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏమిటంటే స్నానం, దానం, ధ్యానం, మౌనం. మనం స్నానాలు చేయాలి, మౌనాన్ని పాటించాలి, ఆ భగవంతుణ్ణి ధ్యానించాలి, జీవులకు దానం చేయాలి, పితృదేవతలకు తర్పణాలు, పిండ ప్రదానాలు లాంటివి చేయాలి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో అడగవచ్చండి. వీడియో మీకు వర్తిగా అనిపిస్తే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. లోకా సమస్తాన్ సుఖినో భవంతు. స్వస్తి.